వీరేంద్ర రామ్ కేసుకు సంబంధించి జార్ఖండ్ రాంచీలోని పలు ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. జార్ఖండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అలంగీర్ ఆలం వ్యక్తిగత సహాయకుడైన సంజీవ్లాల్ ఇంట్లో సోదాలు చేయగా భారీగా నోట్ల కట్టలు దర్శనమిచ్చాయి. వాటిని స్వాధీనం చేసుకున్న అధికారులు సోదాలు కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు లెక్కించిన డబ్బు 20 కోట్ల రూపాయలకు పైగా ఉందని, కౌంటింగ్ కొనసాగుతోందని తెలిపారు. కొన్ని పథకాల అమలులో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో జార్ఖండ్ గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ వీరేంద్ర కేరామ్ను 2023 ఫిబ్రవరిలో ఈడీ అరెస్ట్ చేసింది. ఈ కేసుకు సంబంధించి అనుమానితుల ఇళ్లలో సోదాలు చేస్తోంది.